భక్తాలి బృందాలి సలక్షణాశాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, పచ్చని గుట్ల మధ్య, చెట్ల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి మాత వనదుర్గా మాత. మరి పూర్వము ద్వాపర యుగంలో అర్జునుని మన్మడు, అభిమన్యుని కుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజు మనకు ఏడుపాయలుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనికి వేట కోసం వచ్చాడు. వేటాడి వేటాడి తిరిగి వస్తుండగా తనకు దాహం బాగా వేసింది. దాహం కోసం చుట్టుముట్టు ఎక్కడ వెతికినా ఏమీ దొరకలేదు. ఒక ఆశ్రమం లోపల మునీశ్వరుడు తపస్సు చేస్తూ కనిపించాడు. ఆ ముని వద్దకు వెళ్ళి, స్వామి నాకు బాగా దాహం వేస్తుంది, దాహం తీర్చమని ఎన్నిసార్లు అడిగినా ఆ ముని కఠోర దీక్షతో అలాగే ఉండిపోయి జపం చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ యొక్క పరీక్షిత్తు మహారాజు, నేను ఇంత రాజును, నేను దాహం కోసం నీళ్లు అడిగితే నాకు నీళ్ళు ఇవ్వడా అని చెప్పి అక్కడే చనిపోయి పడి ఉన్నటువంటి పాము కలేబరాన్ని ఆ యొక్క ముని మెడలో వేసి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి ముని కుమారుడు అక్కడికి వచ్చేసరికి తన తండ్రి మెడలో చనిపోయి పడి ఉన్నటువంటి పామును చూసి, ఈ తుంటరి పని ఎవరైతే చేశారో వారు అనంతకాలం లోపలే పాము కాటుతో మరణించాలని చెప్పి ఆ యొక్క ఋషి ఆ విధంగా శాపమిస్తాడు. అనంతకాలం లోపలే పరీక్షిత్తు మహారాజు పాము కాటుతోటే మరణిస్తాడు. ఆ విధంగా పరీక్షిత్తు మహారాజు కొడుకు అయినటువంటి జనమేజయుడు తన తండ్రి పాము కాటుతో మరణించాడని చెప్పి సృష్టిలో నాగజాతంతా కూడా వినాశనం చేయాలని చెప్పి ఈ ప్రాంతం లోపల జనమేజయుడు సర్పయాగం చేశాడు. ఈ యొక్క సర్పయాగం చేయడం వల్ల సృష్టిలో ఉన్నటువంటి నాగపాములన్నీ కూడా ఈ యొక్క హోమగుండంలో పని చనిపోతున్నాయి. ఇక్కడికి ఈ యొక్క హోమానికి వచ్చినటువంటి పాము గుర్తులు ఇప్పటికీ కూడా ఈ యొక్క బండల పైన ఉన్నట్టు మనకు ఆనవాలు కనిపిస్తున్నాయి. చివరకు పరమేశ్వరుని మెడలో ఉన్నటువంటి పాము కూడా ఈ యొక్క సర్పయాగంలో పడి చనిపోవడానికి సిద్ధమవుతుంది. అందరూ మునులు ఋషులు అందరూ కూడా తపస్సు చేస్తున్నారు. సృష్టిలో నాగజాతంతా కూడా వినాశనం కావద్దు అని చెప్పి అందరూ ఋషులు కూడా తపస్సు చేస్తున్నారు. ఆ విధంగా పరమేశ్వరుడు ఒక మునికి ప్రత్యక్షమై అడుగుతాడు, ఏం కోరిక కావాలి ఏంది అని అడిగేసరికి అప్పుడు ఆ యొక్క ముని అంటున్నాడు, స్వామి జనమేజయుడనే మహారాజు సర్పయాగం చేస్తున్నాడు. ఈ యొక్క సృష్టిలో నాగజాతంతా కూడా వినాశనం కావద్దని చెప్పి మీరేదైనా చేయాలని చెప్పేసరికి అప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు ఋషికి గజ్జనిస్తాడు. కాలి గజ్జె, ఆ గజ్జెని తీసుకొని వస్తూ ఉండగా మధ్యలో పడిపోతుంది. ఎక్కడైతే పడిపోతుందో అక్కడి నుండి మంజీరా నది ప్రారంభమయ్యి మనకు ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చేసరికి 7 పాయలుగా చీలి, అంటే 7 దారులు, 7 దారులుగా చీలి ఆ యొక్క సర్పయాగం హోమగుండం చుట్టూ కూడా చేరి ఆ యొక్క యాగాన్ని ఆర్పేస్తుంది. అప్పుడు అలాంటి సమయం లోపల కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి మాత వనదుర్గా మాత. ఈ విధంగా ఈ యొక్క అమ్మవారి సన్నిధి లోపల అమ్మవారి ముందు భాగంలో 3 పాయలు, అమ్మవారి వెనుకాలో 4 పాయలు, మధ్యలో వనదుర్గామాత స్వయంభూగా వెలిసింది. ఈ యొక్క వనదుర్గామాత కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి. వనదుర్గా భవాని క్షేత్రం లోపల నిత్యము కూడా అభిషేకము, అర్చన, కుంకుమార్చన, విశేషమైనటువంటి హోమ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. భక్తుల యొక్క విశ్వాసం, అమ్మవారు చాలా మహిమాన్వితమైనటువంటి తల్లి, ధర్మానికి లోబడే సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు రోజూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శించుకుంటారు. ఈ యొక్క వనదుర్గా భవాని క్షేత్రం లోపల ప్రతి సంవత్సరం దేవీ శరన్నవరాత్రి ఉత్సవములు 9 రోజులు కూడా 9 అవతారాలలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి విశేషంగా దసరా రోజు ఎంతో చూడముచ్చటగా అలంకరణ చేసి అమ్మవారి యొక్క దేదీప్యమానంగా కన్నుల పండుగగా ఉంటుంది. అదేవిధంగా కార్తీక మాసం లోపల కార్తీక పున్నమ రోజున దీపాలంకరణ సేవ అమ్మవారి దగ్గర జరుగుతుంది. అదేవిధంగా మాఘమాసం లోపల శివరాత్రి ఉత్సవములు 3 రోజులు మహాశివరాత్రి ఉపవాస దీక్షలు, బండ్లు తిరుగుట కార్యక్రమము, రథోత్సవ కార్యక్రమము 3 రోజులు కూడా అంబరాన్నంటిన విధంగా ఎంతో సుందరంగా, సర్వాంగ సుందరంగా ఈ యొక్క దేవాలయాన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. ఈ యొక్క జాతరకు ఇంచుమించుగా 3 రోజులకు పైగా 10 లక్షలకు పైగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ యొక్క వనదుర్గా భవాని సన్నిధానం లోపల సంతానం లేని వారికి సంతాన సౌఖ్యము, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యం బాగా లేని వారికి ఆరోగ్యం కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ సంతాన గుండం లోపల ఎవరైతే స్నానం చేస్తారో వారికి ధర్మానికి లోబడే సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ యొక్క అమ్మవారు మన ఇంచుమించు భారతదేశంలోనే రెండవ వనదుర్గగా ఈ యొక్క ప్రసిద్ధి చెందింది. వనదుర్గా భవాని దేవాలయం నిత్యము కూడా నిత్యోత్సవ, మాసోత్సవ, పక్షోత్సవ, సంవత్సరోత్సవ విధంగా అమ్మవారు దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెంది ఇక్కడ కోరిన కోరికలు తీర్చే తల్లిగా విలసిల్లుతున్నది. వనదుర్గా భవాని మాతాకి జై.